వినాయకుని మండపం వద్ద భారీ అన్నదానం చేసినటువంటి శాలివాహన సంఘీయులు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేటలోని కుమ్మరి వీధిలో ఏర్పాటు కాబడి ఉన్నటువంటి గణేష్ మండపం వద్ద ఈరోజు మూడవ రోజు కుమ్మరి శాలివాహన సంఘీయులు భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి ఇక్కడ పెద్ద ఎత్తున భక్తాదులందరికీ అన్నప్రసాదములు వితరణ చేయడం జరిగింది. ఈ యొక్క సుదూర ప్రాంతాల నుంచి, గ్రామంలో అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడ అన్న ప్రసాదాలు స్వీకరించుటకు భారీ ఎత్తున గ్రామ ప్రజలు విచ్చేసి ఈ యొక్క స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించేటటువంటి కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడినది.
తాలింపు అయిపోయింది మామ, తాలింపు తాలింపు.